రామాపురంలో ఒక పాత పెంకుటిల్లు శారదా ప్రసాదులది. వారి కొడుకులు కోడళ్ళు పెద్ద నుండి చిన్న వరకు వరుసగా రమేష్ anamika, సురేష్ అవని, అరుణ్ అంజలి. కాలం కలిసిరాక కొడుకులకు సరైన ఉద్యోగాలు దొరక్క ఆ కుటుంబం పేదరికంలో మగ్గుతుంది. ముగ్గురు కోడళ్ళు ఆ ఇష్టకష్టాలను భరిస్తూనే సంసారాన్ని నెట్టుకొస్తున్నారు. కాని ఈ ఏడాది చలి వారి పాలిట శాపంలా మారింది.
అమ్మా కోడల్లో లేవండి తల్లి, తెల్లారిపోయింది. ఈ చలికి కోడు కూడా గూడు మర్చిపోయినట్టుంది. కానీ మన పొట్టల ఆకలిని మర్చిపోగా లేచి అపోయి రాజేయండమ్మా.
వంటింట్లో నుంచి anamika బయటకొస్తుంది. ఆమె చీర కొంగును గట్టిగా చుట్టుకొని ఉంది.
లేచానత్తయ్య. రాత్రంతా చలికి నిద్రపడితే కదా ఆ కిటికీలో నుంచి గాలి కత్తుల్లా దూసుకొస్తుంది. ఏం చేస్తావమ్మా, మన తల రాత. అవని అంజలి ఇంకా లేవలేదా? పాపం వాళ్ళ దగ్గరున్నది పల్చటి దుప్పట్లత్తయ్య. ఇద్దరూ ఒక దగ్గరే ముడుచుకొని పడుకున్నారు. చలికి లేవలేకపోతున్నారు. లేపమ్మా, పనికెళ్ళే మగాళ్ళకి కాస్త గంజైనా కాసి ఇయ్యాలిగా.
anamika వెళ్ళి అవని అంజలిని లేపుతుంది. వాళ్ళు కళ్ళు నులుముకుంటూ గజగజ వణుకుతూ బయటకొస్తారు.
అబ్బా ఏంటక్క ఈ నరకం, చలికి నా వేళ్ళు కదలడం లేదు. ఈ పెంకుటింట్లో ఉంటే ఫ్రిడ్జ్లో ఉన్నట్టుంది. కనీసం మనకి రేకులు ఇల్లన్నా బాగుండేది. రేకులు ఇల్లైతే వేసవిలో ఇంట్లో ఉండలేమంజలి, ఉన్న దాంట్లో సర్దుకుపోవాలి. కానీ ఈరోజు నీళ్లు ముట్టుకోవాలంటే నా ఒళ్ళు జలతరిస్తుంది. ప్రాణం పోయేలా ఉందక్క. ప్రాణం పోదులేవే, ఆడదానికి ఓపికే ప్రాణం. ఎళ్ళి ఆ పెరట్లో ఉన్న కట్టెలు తీసుకురా. రాత్రి మంచికి తడిసిపోయి ఉంటాయి, ఆరబెట్టి పొయ్యి వెలిగించాలి. తొందరగా కానియ్యండి.
పెరట్లో anamika, అవని, అంజలి కట్టెలేరుతున్నారు.
అక్క నా వల్ల కావట్లేదు, నా కాళ్ళు మొద్దు బారిపోయాయి. కనీసం కాళ్ళకి చెప్పులు కూడా లేవు మనకి. ఈ పేదరికం ఎప్పుడు పోతుందో ఏంటో. నా చేతులకి కర్రలు గుచ్చుకుంటున్నాయి. బాధపడకు అంజలి, కష్టాలు ఎప్పుడూ ఉండవు. మనం కష్టపడితే ఏదో ఒక రోజు మంచి రోజులు వస్తాయి. ధైర్యంగా ఉందాం, ఈ కష్టాల్ని మనం ధైర్యంగా ఎదుర్కొందాం. కష్టపడ్డానికి మన దగ్గర ఏముందక్క? మన భర్తలు కూలి పనులకు వెళ్తున్నారు. వచ్చేది అరకొర సంపాదన. ఆ సంపాదనంతా తిండికి సరిపోవట్లేదు. ఇక స్వెట్టర్లు రగ్గులు ఎక్కడ కొంటాం చెప్పు.
అప్పుడే రమేష్, సురేష్, అరుణ్లు నిద్రలేచి పెరట్లోకి వస్తారు. వాళ్లు కూడా చలికి వణుకుతున్నారు. anamika, కాస్త వేడినీళ్ళుంటే ఇస్తావా? ముఖం కడుక్కోవాలి. ట్యాంకు నీళ్లు ఐస్లా ఉన్నాయి.
కట్టెలు తడిసిపోయాయి రమేష్ గారు, పొయ్యి వెలగడం లేదు. మీకు వేడినీళ్ళు ఇవ్వడానికి కాస్త సమయం పట్టొచ్చు.
అబ్బా, రోజు ఇదే గొల. పనికి టైం అవుతుంది. వేడి నీళ్ళు లేకపోతే స్నానం ఎలా చేయటం? ఈ చలిలో చన్నీళ్ళ స్నానం అంటే గుండె ఆగిపోతుంది, ఒళ్ళంతా బిగుసుకుపోతుంది. అంజలి, పోనీ ఆ పక్కింటి రామక్కని అడిగి కాస్త నిప్పు తీసుకురావా? తొందరగానైనా పొయ్యి వెలుగుతుంది. ఈరోజు పనికి తొందరగా వెళ్ళాలి.
పక్కింటాళ్ళని అడగాలంటే సిగ్గుగా ఉంది అరుణ్. వాళ్ళేమో హీటర్లు వేసుకుని కూర్చుంటారు. మనం నిప్పు కోసం వెళ్తే బిచ్చగాళ్ళని చూసినట్టు చూస్తారు. ఆ చూపుకి నాకు ఇంకా ఇంకా బాధ అనిపిస్తూ ఉంటుంది.
ప్రసాద్ అప్పుడే బయటకొస్తాడు. ఎవ్వరినీ అడగద్దు, మన కష్టం మందే. anamika, ఆ పాత పేపర్లున్నాయి చూడమ్మా, ఆడితో మంట పెట్టమ్మా, అవైతే తొందరగా అంటుకుంటాయి. anamika అతి కష్టం మీద పొగతో యుద్ధం చేసి పొయ్యి వెలిగించింది. ఆ చిన్న మంట చుట్టూ కుటుంబం అంతా చేరింది. ఆ మంట వేడికి వాళ్ళు తమ చేతులు కాచుకుంటూ శరీరానికి హాయిని వెతుక్కున్నారు. వంటింట్లో anamika గంజిగాస్తూ ఉంది. అవని పచ్చిమిరపకాయలు దంచుతుంది. అంజలి గిన్నెలు కడుగుతుంది.
అబ్బా, చేతులు కాలిపోతున్నాయి. కాదు కాదు, గడ్లు కడుతున్నాయి. ఒక్క గిన్నె కడగాలంటేనే గండోలా ఉంది. ఓపిక పట్టవే, నా కారం కళ్ళలోకెళ్ళి మంట పుడుతుంది. నీళ్లు లేక కడుక్కోలేకపోతున్నాను. ఈరోజు గంజిలో నంజుకోవడానికి పచ్చడి కూడా లేదు. ఈ పచ్చిమిరపకాయల కారమే దిక్కు.
ఇంతలో శారద వంటింట్లోకొస్తుంది.
కోడల్లో మీ మామయ్య గారికి చలి జ్వరం వచ్చినట్టుంది, ఒళ్ళు కాలిపోతుంది. అయ్యో, ఇప్పుడు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాలంటే డబ్బులు కావాలి కదా అత్తయ్య. ఇప్పుడు డబ్బులు ఎవరి దగ్గర అప్పు తీసుకుందాం మరి? నా దగ్గరున్న ఈ పాత ఇత్తడి బిందె అమ్ముదాం అనుకుంటున్నాను. ఆ వచ్చిన డబ్బులతో మామయ్య గారికి వైద్యం చేయించాలి. ఇత్తడి బిందె అత్తయ్య, అది మీ అమ్మగారి ఆఖరి గుర్తు కదా, దాన్ని ఇప్పుడు అమ్ముదాం అనుకుంటున్నారా? అవునులే అంజలి, మనిషి ప్రాణం కంటే వస్తువు ముఖ్యం కాదుగమ్మా.
ఇంతలో రమేష్ అక్కడికి వస్తాడు. అమ్మా, ఏం మాట్లాడుకుంటున్నారు అందరూ?
ఇదిగో ఈ బెంది తీసుకుని వెళ్ళి అమ్ము. ఆ వచ్చిన డబ్బుతో మీ నాన్నకి మందులు, మనందరం కప్పుకోవడానికి ఏదైనా చవకపాడు దుప్పట్లు తీసుకురా.
అయ్యో అమ్మా, ముసలితనంలో మిమ్మల్ని చూసుకోవాల్సింది పోయి మీ వస్తువులు అమ్ముకునే స్థితికొచ్చాం. అన్నయ్య, బాధపడకు, మన పరిస్థితి అలాంటిది. వెళ్ళు, మేం కూడా కూలి పనికి వెళ్తున్నాం. ఈరోజు ఎలాగైనా ఎక్కువ పని చేసి డబ్బులు తెస్తాం. రమేష్ ఆ బిందెని తీసుకుని బరువుగా అడుగులు వేస్తూ బయటకు వెళ్ళాడు. సురేష్, అరుణ్లు కూడా పనులకు వెళ్లారు. ఇంట్లో ఆడవాళ్లు, జ్వరంతో ఉన్న ప్రసాద్ మాత్రమే మిగిలారు. మధ్యాహ్నం అయ్యేసరికి హాల్లో ప్రసాద్ మూలుగుతూ పడుకుని ఉన్నాడు. శారద ఆయన పక్కనే కూర్చుంది. కోడలు ముగ్గురు దిగాలుగా కూర్చున్నారు.
అక్క, ఇలా అయితే కష్టం, మనం కూడా ఏదో ఒకటి చేయాలి. ఏం చేస్తామవని, మనకి చదువు లేదు, చేతిలో చిల్లిగవ్వలేదు. ఏదైనా వ్యాపారం చేద్దామా? వ్యాపారానికి పెట్టుబడి కావాలి. ఆ పెట్టుబడి మన దగ్గర లేదు కదా. పెట్టుబడి లేని వ్యాపారం చేద్దాము. అదేంటి?
అదిగో మన పెరట్లో సీతాఫలం చెట్లున్నాయి కదా, కాయలు కూడా బాగా కాశాయి. అవి కోసి సంతలో అమ్మితే. సీతాఫలాలా? ఈ చలికాలంలో అవి ఎవరు తింటారే, జలుబు చేస్తుందని భయపడతారు. నిజమే అత్తయ్య, కానీ అంజలి చెప్పిన దాంట్లో ఒక పాయింట్ ఉంది. మనం మన శ్రమని పెట్టుబడి పెడదాం. అంటే ఏంటో అర్థం కాలేదక్కా. మన ఊర్లో చాలామంది పొలాల్లో పనిచేస్తారు. ఈ చలికి వాళ్ళకి వేడివేడిగా టీ తాగాలి అని ఉంటుంది. కానీ పొలాల దగ్గర టీ దొరకదు. మనం టీ కాసి ఫ్లాస్క్లో తీసుకెళ్ళి అమ్మితే. టీ అమ్మాలా? అది పొలాల్లోనా? అవును, టీ పొడి, పాలు, పంచదార ఇవి కొనడానికి నా దగ్గర దాచుకున్న డబ్బులు కొన్నున్నాయి. బిందమైన డబ్బులు మందులకే సరిపోతాయి. మనం ఈ చిన్న ప్రయత్నం చేద్దాం. దీనికి మీరేమంటారు? మంచి ఐడియా అక్క. టీతో పాటు వేడివేడి శనగలు ఉడకబెట్టమ్మితే ఇంకా బాగుంటుంది. మీ ధైర్యం బాగుందమ్మా, కానీ మగాళ్ళు ఒప్పుకుంటారా? ఆకలి బాధ తెలిసిన వాళ్ళు అడ్డు చెప్పరత్తయ్య. మావయ్య గారి మందుల కోసమే కదా మనం ఇంత చేసేది.
ముగ్గురు పేదకోడళ్ళు ఒక నిర్ణయానికొచ్చారు. anamika తన దగ్గరున్న చిల్లర డబ్బులతో టీ పొడి, పాలు తెప్పించింది. అవని, అంజలి కట్టెల పొయ్యి మీద గిన్నె పెట్టి టీ కాచారు. ఇంకో గిన్నెలో శనగలు ఉడకబెట్టారు. ఆ సాయంత్రమే వారు పొలాల వైపు బయలుదేరారు. సాయంత్రం నాలుగు గంటలవుతుంది. పొలాల్లో చలికి వణుకుతూ పనిచేస్తున్నారు కొందరు. anamika, అవని, అంజలి అక్కడికి వెళ్లారు.
వేడి వేడి టీ, అల్లం టీ, ఉడికించిన శనగలు, చలిని తరిమేసే వేడివేడి టీ.
ఏమమ్మా, నిజంగా వేడిగా టీ ఉందా? ఈ చలికి ప్రాణం లాగేస్తుంది. ఒక గ్లాసు ఇవ్వు తల్లి.
ఇదిగోండి బాబాయ్, అల్లం దంచేశాము, గొంతుకి హాయిగా ఉంటది. శనగలు కూడా తీసుకోండి, కడుపు నిండుతుంది.
చలిలో పనిచేస్తున్న కూలీలకి ఆ వేడి టీ అమృతంలా అనిపించింది. ఒకరి తర్వాత ఒకరు వచ్చి టీ తాగటం మొదలుపెట్టారు. anamika గ్లాసులు కడుగుతుంటే అవని టీ పోస్తుంది. అంజలి డబ్బులు తీసుకుంటుంది. గంటలోపే వాళ్ళు తీసుకెళ్లిన టీ మొత్తం అమ్ముడైపోయింది.
అక్క చూడు, నా చేతి నిండా చిల్లర డబ్బులు, మనం గెలిచాం. అవును, ఎంతమంది మెచ్చుకున్నారో. ఈ చలిలో దేవుళ్ళా వచ్చి టీ ఇచ్చారమ్మా అని అన్నారు. పదండి, ఇంటికెళ్ళి మళ్ళీ టీ కాచుకుని బస్టాండ్ దగ్గరికి వెళ్దాం. అక్కడ ప్రయాణికులుంటారు.
ఆ రోజు రాత్రి వరకు ముగ్గురు కోడళ్ళు కష్టపడ్డారు. ఇంటికొచ్చేసరికి వాళ్ళు అలసిపోయారు. కానీ వారి ముఖాల్లో సంతృప్తి ఉంది. రాత్రివేళ ఇంట్లో రమేష్, సురేష్, అరుణ్ కూడా అప్పుడే వచ్చారు. చేతిలో మందులు, రెండు పలచటి దుప్పట్లు ఉన్నాయి. బిందె అమ్మిన డబ్బులు వాటికే సరిపోయాయి. అమ్మా, నాన్న ఎలా ఉన్నారు? ఇదిగోండి మందులు తెచ్చాను.
పర్లేదులేరా, జ్వరం కాస్త తగ్గింది.
ఈ దుప్పట్లు మరీ పల్చగా ఉన్నాయి, ఏం చేస్తాం? ఆ రాగి బిందె అమ్మగా వచ్చిన డబ్బు వీటికే సరిపోయింది. అప్పుడే anamika, అవని, అంజలి లోపలికొస్తారు. వారి చేతిలో ఒక సంచుంది.
రమేష్ గారు, ఇవిగోండి
ఏంటివి? anamika సంచిలో నుంచి మూడు మందపాటి రగ్గులు, కొన్ని పళ్ళు తీస్తుంది.
పండ్లు మామయ్య గారికి, రగ్గులు మనందరికీ.
ఇవన్నీ ఎక్కడ వదినా? ఇంత ఖరీదైనవి కొనటానికి డబ్బులెక్కడివి?
ఇవి మేం సంపాదించిన డబ్బులతో కొన్నాం. ఈరోజు మేము టీని శనగల్ని అమ్మాము.
టీ అమ్మారా? మీరు రోడ్డు మీద నిలబడి టీ అమ్మారా?
అవును, తప్పేముంది? దొంగతనం లాంటి తప్పు చేయలేదు కదా. మా కష్టంతో మా కుటుంబాన్ని చలి నుంచి కాపాడుకున్నాం.
anamika, నన్ను క్షమించు. నేను మగాన్నయ్యుండి ఇంటిని పోషించలేకపోతున్నాను. మీరు రోడ్డెక్కి కష్టపడాల్సి వచ్చింది.
అయ్యో, భార్యాభర్తలంటే కష్టసుఖాలు పంచుకునేవారు కదండి. మీ కష్టం మా కష్టం వేరువేరు కాదు. ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. మామయ్య గారు ఈ రగ్గు కప్పుకుంటే ఆయనకి చలివేయదు, మాకు చాలు.
నిజంగా మీరు కోడలు కాదమ్మా, దేవతలు. మన పేదరికం ఇంట్లో ఉండొచ్చు గాని మన మనసులు మాత్రం చాలా గొప్పవి తల్లి.
అవును, ముగ్గురు కలిసికట్టుగా ఉండి ఇంటికి ఎలుగు తెచ్చారమ్మా.
ఆ రాత్రి ఆ కుటుంబం ఆనందంగా గడిపింది. anamika తెచ్చిన రగ్గులు వెచ్చదనాన్నిస్తే వారి మధ్య ఉన్న ప్రేమ మనసులకు హాయినిచ్చింది. మరుసటి రోజు ఉదయం పొగమంచు ఇంకా ఉంది. కానీ anamika, అవని, అంజలి ఉత్సాహంగా ఉన్నారు.
అవని, అంజలి లేవండి, ఈరోజు మనం కొత్త మెను ట్రై చేద్దాం. ఏంటక్కా అది? చలికాలం కదా, జనం మిరియాల పాలని రాగి జావని కూడా ఇష్టపడుతూ ఉంటారు. వాటిని కూడా అమ్ముదాం. సూపర్ ఐడియా అక్క. నేనైతే రాగి జావ కాస్తాను, నేను మిరియాలు దంచుతాను.
ఆగండి ఆగండి, మీరొక్కరే కాదు, మేం కూడా మీతో పాటు వస్తాం. అవునుదినా, మేం బరువులు మోస్తాం, మీకు సాయంగా ఉంటాం. ఈ చలికాలంలో మన పేదరికాన్ని జయించి చూపిద్దాం. అలా ఆ కుటుంబం మొత్తం కలిసి ఒక చిన్న మొబైల్ క్యాంటీన్ లాంటిది మొదలుపెట్టారు. రమేష్, సురేష్, అరుణ్ ఒక తోపుడు బండిని సిద్ధం చేశారు. దానిమీద కోడళ్ల రుచులు అని బోర్డు పెట్టారు. పొద్దున్నే రాగిజావా, మిరియాల పాలు, సాయంత్రం టీ, శనగలు, బజ్జీలు అమ్మటం మొదలుపెట్టారు. ఊరి సంతలో anamika బండి దగ్గర జనం కిటకిటలాడుతూ ఉన్నారు. అమ్మా, ఒక గ్లాస్ మిరియాల పాలివ్వండి. మీ దగ్గర మిరియాల పాలు తాగితే జలుబు ఇట్టే మాయమవుతుంది.
ఇదిగోండి బాబు.
శారద పక్కనే కూర్చుని డబ్బులు తీసుకుంటూ ఉంటుంది.
చూసారా నా కోడల చేతి మహిమ?
అవును, ఈ చలికాలం మాకు కష్టాలు తెస్తుందనుకున్నాను. కానీ నా కోడలలో దాగున్న శక్తిని బయటకు తెచ్చింది. ఇప్పుడు మనకే లోటు లేదు.
అబ్బా మామయ్య గారు, మీరు మరీ పొగిడేయకండి, నాకు సిగ్గేస్తోంది. సిగ్గుపడక అంజలి, బజ్జీ మాడిపోతుంది చూడు.
అందరూ నవ్వుతారు.
రమేష్ గారు, టీ రెడీ అయింది, అందరికీ ఇవ్వండి.
అలాగే ఓనర్ గారు. కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. చలికాలం ముగిసేసరికి ఆ పేద కుటుంబం ఆర్థికంగా నిలదొక్కుకుంది. పెంకుటిల్లు బాగు చేయించుకున్నారు. అందరికీ మంచి బట్టలొచ్చాయి. పేదరికం అనే చలిని శ్రమ అనే వెచ్చని మంటతో తరిమికొట్టారు ఆ ముగ్గురు కోడళ్ళు. ఇప్పుడు రామాపురంలో ఎవరికి చలివేసినా anamika బండి దగ్గరికి వెళ్ళమనే చెప్తారు. ఎందుకంటే అక్కడ టీ మాత్రమే కాదు, అమ్మ ప్రేమ లాంటి ఆప్యాయత కూడా దొరుకుతుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
రమేష్ తన ఆఫీస్ నుంచి త్వరగానే ఇంటికి రావటంతో anamika సంతోషపడింది. కాని anamika అత్తయ్య శారద మాత్రం తన కొడుకుపై కోప్పడింది.
ఏంట్రా నువ్వు అసలు ఉద్యోగం చేస్తున్నావా లేదా? ఇట్లా ఆఫీస్ నుంచి త్వరగా ఇంటికొచ్చేత్తనావు, ఏమైంది నీకు? మగాడు ఉద్యోగం చేస్తేనే కదా విలువ ఉండేది. ఉద్యోగం పేరుతో బయటికెళ్ళి బలాదూరు తిరుగులు తిరుగుతున్నావేంటి?
అయ్యో అమ్మా, అదేం లేదమ్మా, ఆఫీస్లో నా పని మొత్తం అయిపోయింది. ఇంకేం పని లేకపోవడంతో నేను వెంటనే వచ్చేసానమ్మా.
చూడు బాబు, ఇది నీ జీవితం, నువ్వు ఎట్టాగైనా బతకొచ్చు, కానీ నీ కుటుంబాన్ని మాత్రం గుర్తు పెట్టుకోనుంటే చాలు. ఏవండి, మీకు టీ తీసుకురానా?
వద్దనామిక, నేను స్నానం చేసొస్తాను. అన్నట్టు మర్చిపోయాను, నా స్నేహితుడు రంగా ఉన్నాడు కదా, వాళ్ళింటికి మనల్ని ఆహ్వానించాడు. సాయంత్రం పూట అలా కాసేపు వాళ్ళింటికి వెళ్ళొచ్చేద్దాం, నువ్వు కూడా తయారవ్వు.
అలాగేనండి.
అలా anamika రమేష్లు మాట్లాడుకొని అక్కడి నుంచి వెళ్తారు. ఇక అక్కడే ఉన్న శారద మాత్రం తన భర్త ప్రసాద్తో ఇలా అంటుంది.
చూసారా, నన్ను మరి తీసుకోకుండానే వాళ్ళిద్దరు బయటికి వెళ్తున్నారు. రాను రాను తల్లి అంటే గౌరవం లేదు ఈడికి. పెళ్ళాం వచ్చాక ఎదవా తల్లిని మర్చిపోయాడు.
ఏమే, వాళ్ళేదో సరదాగా వెళ్ళాలనుకుంటున్నారు, నీకేంటి సమస్య? వాళ్ళకి కొత్తగా పెళ్ళైందిగా, వాళ్ళనట్ట వదిలేయ్.
కొడుకుని కన్నదే వదిలేయడానికి కాదు, నా కొడుకు నా ఇష్టం. అయినా పది నెలల కడుపులో మోసుంటే మీకు నా బాధ అర్థమయ్యేది. అయ్యేం లేదుగా మీకు, తినడం తిరగడం తప్ప ఇంకేం తెలుసు మీకు. కుటుంబ బాధ్యతలు లేవు, కొడుకుని దారిలో పెట్టాలని లేదు మీకు.
అబ్బబ్బా, ఇంట్లో ఉంటే నాతో ఒకటే ఆట ఆడుకుంటావుగా. ఆ నోటికి తాళం వేసి కాసేపు విశ్రాంతి ఇవ్వచ్చుగా నీ నోటికి. చెప్పిందే చెప్తా ఉంటావు.
నాకు తెలుసు మీరు మారరు, మీ బతుకంతా ఇంతే. నాపై అరవడం తప్ప మీకు ఇంకేమీ రాదు.
ఇంట్లో ఒక్క క్షణం ఉండలేనే, నీకో నమస్కారం అంటూ ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రసాద్ వెళ్ళిన తర్వాత శారద తనలో తానే గొణుక్కుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి రమేష్, anamika ఇద్దరు వస్తారు. అందంగా ముస్తాబైన వారిని చూసి శారదకు కోపం తన్నుకొస్తుంది.
బయటికి వెళ్తున్నారు, డబ్బులు కాస్త చూసి ఖర్చు పెట్టండి. డబ్బులు ఊరకే రావు, కష్టపడితేనే వస్తాయి. చాలామంది నెల మొత్తం కష్టపడితే వచ్చే జీతం డబ్బుల్ని క్షణంలో ఖర్చు చేస్తా ఉంటారు. అందుకే అట్ట మీరు చేయబాకండి.
లేదులేమ్మా, అలా మేమెందుకు చేస్తాం చెప్పు. ఆ రవిగాడి ఇంటికి వెళ్ళి సరాసరి ఇంటికే వస్తాం, ఇంకెక్కడికి వెళ్ళాం.
సరే సర్లే, మా anamika త్వరగా వచ్చి వంట పని చూసుకో. నాకు కూడా కాస్త పనుందే, బయటికి వెళ్తున్నా, రావడానికి ఆలస్యం అవ్వచ్చు. అలాగే అత్తయ్య.
అలా anamika రమేష్ అక్కడి నుంచి బయలుదేరతారు. ఇక వీధిలో వెళ్తూ ఉండగా anamika చాలా సంతోషంగా ఉంటుంది. అది గమనించిన రమేష్, ఏంటి ఇంటి నుంచి బయటకొచ్చావుగా, అందుకే సంతోషపడుతున్నావా?
అవునండి, మీరు ఉద్యోగానికి వెళ్ళిపోతారు, నేనేమో ఇంట్లో ఒంటరిగా ఉండాలి. అత్తయ్య కూడా నాతో సరిగా మాట్లాడరు. ఇప్పుడేదో జైలు నుంచి బయటకు వచ్చినట్లు అనిపిస్తుంది తెలుసా. ఇలా మీరు వారానికి ఒక్కసారైనా నన్ను బయటకు తీసుకెళ్తే చాలా బాగుంటుందండి.
అవునవును, అందుకే కదా నేను ఆఫీస్కి మధ్యాహ్నం నుంచి సెలవు పెట్టి మరీ వచ్చేసాను. ఇదంతా నీకోసమే చేస్తున్నాను.
ఏంటండి, మీరు సెలవు పెట్టి మరీ వచ్చారా నా కోసం?
అవును మరి, నువ్వు ఇంట్లో ఒంటరిగానే ఉంటావు. కనీసం వారంలో ఒక్కసారైనా నిన్ను ఇలా బయటికి తీసుకొస్తేనే కదా కాస్తైనా నువ్వు సంతోషపడతావు. అందుకే ఇలా చేశాను.
అంటే మీ స్నేహితుడు రవి పిలిచిన విషయం వాస్తవం కాదా, అబద్ధమా?
అవును, అబద్ధమే. ఇక వాటి గురించి ఆలోచించుకు. నీకు ఐస్ క్రీమ్ తినాలనుందా? అదిగో అక్కడ ఐస్ క్రీమ్ బండుంది, కొనిపెడతానురా, తిందుగాని. అలా రమేష్ అనామికలు ఐస్ క్రీం తీసుకుని తింటూ ముందుకు సాగుతారు. anamika మాత్రం పంజరంలో నుంచి బయటపడ్డ చిలకలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే తనకు పూల మొక్కలు కనిపిస్తాయి. వాటిని చూసి,
ఏమండి ఏమండి ఆ మొక్కలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇలాంటి మొక్కలు మన ఇంట్లో పెట్టుకుంటే చాలా బాగుంటాయి కదండి.
ఏంటనామిక నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు? నువ్వు చిన్నతనం నుంచి ధనవంతురాలివే కదా. నీలాంటి గొప్పింటమ్మాయిలు ఇలాంటి మొక్కల్ని చూసి ఇష్టపడ్డమేంటి? ఇప్పుడేంటి వాటిని తీసుకోవాలంతేనా?
రెండు రోజా మొక్కలు కొని తీసుకెళ్దామండి.
అయ్యయ్యో, అంత పని మాత్రం చేయకు. ఇంట్లో అమ్మ అస్సలు ఒప్పుకోదు. మొక్కలంటే అమ్మకి అంతగా ఇష్టం ఉండదు. ఒకసారి మా నాన్న మా అమ్మ కోసమని రోజా మొక్కలు తీసుకొస్తే వాటిని విసిరి కొట్టింది. రోజు వాటికి నీళ్లు పోసి పెంచాలని, అలాగే ఆకులు రాలితే ఆ ప్రదేశం అంతా దరిద్రంగా ఉంటుందని నాన్నని అరిచి మరీ ఆ మొక్కల్ని వెనక్కిచ్చి పంపేసింది తెలుసా?
ఏంటండి అత్త ఇలా ఉన్నారు, ఇప్పుడు ఏం చేద్దాం?
మనం ఏం చేయలేం, కానీ ఇంకాసేపు అలా తిరుగుదాం. ఈ ఐస్ క్రీమ్ అయిపోయేలోపు తిరిగి ఆ తర్వాత మనం ఇంటికి వెళ్ళిపోదాం.
అలాగేనండి.
అలా anamika రమేష్ ఐస్ క్రీం తింటూ కబుర్లు చెప్పుకుంటూ నడుస్తారు. అలా వెళ్తూ ఉంటే కొంత దూరంలో వారికి శారద ఎదురుపడుతుంది. ఐస్ క్రీం తింటున్న కొడుకు కోడల్ని చూసి కోపంతో ఊగిపోతుంది.
ఏంట్రా నువ్వు చేసే పని? నేను ముందే చెప్పాను కదా anamika, డబ్బుల్ని అనవసరంగా ఖర్చు పెట్టొద్దని చెప్పానా లేదా? నా మాట అనకుండా ఇటు మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారే. అత్తయ్య, అది కాదత్తయ్య.
అమ్మా, మేము ఇది మాత్రమే తీసుకున్నాం, ఇంకేం కొనలేదమ్మా
ముందు ఇంటికి రండి, ఇక్కడ మాట్లాడుకునేదేం ఉండదు. ఏదైనా ఉంటే ఇంట్లో మాట్లాడుకుందాం
అంటూ శారద కోపంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద వెళ్ళిన తర్వాత అనామికకు భయం పట్టుకుంటుంది. రమేష్ ధైర్యం చెప్తాడు.
అత్తయ్య ఎప్పుడు ఇలానే చేస్తుంది, అందుకే ఆవిడతో మాట్లాడాలంటేనే నాకు భయం. నేను ఇంట్లో కూడా ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను. పక్కింటి వారితో మాట్లాడితే వాళ్ళు నాకేవేవో నేర్పిస్తారని వాళ్ళతోటి మాట్లాడొద్దని అంటుంది అత్తయ్య. ఇంకేం చేయమంటారు నన్ను?
చూడనామిక, నువ్వేం చేయాలనుకుంటే అది చెయ్యి. ఎవరి గురించి ఆలోచించొద్దు. నీకు నచ్చినట్లు బ్రతుకు.
అయితే నేను వ్యవసాయం చేస్తాను. పంటలు పండించడం అంటే నాకు చాలా ఇష్టం.
ఏంటి, నువ్వు ధనవంతురాలివి కదా, వ్యవసాయం చేయాలని ఎందుకు అనిపిస్తుంది నీకు?
అదేంటో నాకు చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేయాలని ఆశగా ఉండేది. నేను ధనవంతురాల్ని కావడం వల్ల ఆ పనిని అందరూ చేయొద్దని చెప్పేవారు. ఇప్పుడు మీరు కూడా అలాగే అంటున్నారు.
నేనేమి నీకు అడ్డు చెప్పను anamika, కానీ నువ్వు చేసే ముందు అమ్మను ఒక్కసారి అడిగి చేస్తే బాగుంటుంది. అలా రమేష్ అనామికలు మాట్లాడుకుంటూ ఇంటికి చేరుకుంటారు. ఇంటికి వెళ్ళగానే శారద చాలా కోపంగా ఉంటుంది. మౌనంగానే రమేష్ అనామికలు తమ గదిలోకి వెళ్ళిపోతారు. ఆ రోజు రాత్రి అందరికీ anamika భోజనం వడ్డిస్తూ ఉండగా శారద మాత్రం,
ఏంటో ఈ కూరగాయల ధరలు మండిపోతున్నాయి. ఒక కూరగాయ కూడా మంచిగా ఉండట్లేదు. ఏవేవో రసాయనాలు వేసి తాజాగా ఉండేలా చేస్తున్నారు. ఆకుకూరలు అయితే అసలు వాడిపోవడమే లేదు. ఏ తినాలన్నా భయం వేస్తుంది.
అయితే తినబాకు శారదా. నాన్న, అమ్మ దగ్గర చివాట్లు తినాలని అనిపిస్తుందా ఏంటి మీకు? ముందు తినండి నాన్న. శారద మాటలు విన్న అనామికకి అప్పుడే ఒక చక్కటి ఆలోచన వస్తుంది. తన మనసులోని మాటని అందరి ముందు ఉంచుతుంది anamika.
అత్తయ్య, నేను కూరగాయల్ని పండిద్దామని అనుకుంటున్నాను. ఏంటమ్మా, నీకు ప్రశాంతంగా ఉండాలని లేదా? రోజు వార్తలు చూస్తున్నావుగా, చాలామంది రైతులు తమ పంటలు సరిగ్గా పండట్లేదని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అయినా ఆ పనులు నీకెందుకు? నువ్వు ధనవంతురాలివి, ఆ కర్మ నీకేం పట్టలేదుగా. ప్రశాంతంగా ఇంట్లో ఉండు.
శారదలా అనటంతో anamika మౌనంగా ఉండిపోతుంది. కాసేపటి తర్వాత అనామికకి ఒక చక్కటి ఆలోచన వస్తుంది. తన ఇంటి మేడపైన కూరగాయలు పండించాలి అనుకుంటుంది. అదే విషయం శారదతో కూడా చెప్తుంది.
నేను ఇంటి మేడపై కూరగాయలు పండిస్తాను అత్తయ్య. అట్టాగేనమ్మా, నీ ఇష్టం. నువ్వు అట్ట చేస్తే ఇంకా మంచిది. కూరగాయలు కొనాల్సిన పని ఉండదు. తాజా తాజా కూరగాయలు మన ఇంట్లోనే ఉంటాయి.
అలా శారద చెప్పటంతో anamika సంతోషిస్తుంది. ఇక ఆ ఆనందంతోనే ఆ రోజు నుంచే తన ఇంటి మేడపై కూరగాయలు పండించటం మొదలు పెడుతుంది. అలా మూడు నెలల్లోనే మేడపై అన్ని రకాల కూరగాయలు కాస్తాయి. వాటిని చూసి చాలా ఆనందిస్తుంది anamika. ఆహా anamika, మొత్తానికి నువ్వు అనుకున్నది సాధించావుగా. ఇలా కూరగాయలు పండించటం వల్ల నువ్వెంత ఫేమస్ అయిపోయావో నీకు తెలుసా?
నేను ఫేమస్ అవడం ఏంటండి?
ఎప్పుడు నిన్ను ఏదో ఒక మాట అనే అమ్మా ఇప్పుడు నువ్వు ఇలా కూరగాయలు పండిస్తుంటే చాలా గర్వపడుతుంది. పైగా ఊళ్ళో అందరికీ విషయం చెప్తుంది తెలుసా? అందరు నిన్ను తెగ మెచ్చుకుంటున్నారు.
చాలా సంతోషమండి. ఇలా మేడపై మొక్కలు పెంచుతుంటే నా ఒంటరితనం పూర్తిగా మాయమైపోయిందండి. నాకు తెలియకుండానే ఏదో ఉల్లాసం, ఉత్సాహం నాలోకి వచ్చాయి. నిజంగా ఇదొక గొప్ప విషయం.
అలా anamika రమేష్ మాట్లాడుకుంటూ ఉంటే అక్కడికి శారద ఊరి జనాలందరినీ తీసుకొస్తుంది. వారంతా మేడపై ఉన్న కూరగాయల పంటని చూసి ఆశ్చర్యపోతారు.
అమ్మ anamika, చాలా గొప్ప పని చేసావమ్మా. వీళ్ళు కూడా నీలాగానే కూరగాయలు పండిద్దామని అనుకుంటున్నారు. అందుకే వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చా. చూడండి, మేడపై కూరగాయలు సాగు చేయడం అంటే మనం బిడ్డల్ని పెంచుతున్నామని అర్థం. ఇలా చేయడం వలన మనకి తాజా కూరగాయలతో పాటు మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. మీరు కూడా ఇలా చేయాలనుకుంటున్నందుకు చాలా సంతోషం. మీకు నా సహాయం ఎప్పుడూ ఉంటుంది.
అలా anamika అందరికీ సలహాలు సూచనలు ఇస్తూ ఉంటుంది. anamika తెలివితేటల్ని చూసి అక్కడికి వచ్చిన వాళ్ళంతా చప్పట్లు కొట్టి మరీ అభినందిస్తారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.